Janasena jayakethanam సభకు భారీగా ఏర్పాట్లు చేశారు. సభా ప్రాంగణంలో 15 ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేశారు. సభకు 1700 మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాట్లు కూడా చేశారు. 70 సీసీ కెమెరాలు, 15 డ్రోన్లతో భద్రతను పోలీసులు పర్యవేక్షిస్తున్నారు. చిత్రాడ పరిసరాలలో వాహనాలకు 9 చోట్ల పార్కింగ్ సదుపాయం కల్పించారు. పిఠాపురం పరిసరాల్లో ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. ఉదయం 11 గంటల నుండి ఈ ఆంక్షలు అమలులోకి వచ్చాయి. రాత్రి 11 గంటల వరకు ఈ ట్రాఫిక్ ఆంక్షలు కొనసాగనున్నాయి. కాకినాడ రూరల్ అచ్చంపేట నుండి శంఖవరం మండలం కత్తిపూడి వరకు ఈ ట్రాఫిక్ ఆంక్షలు అమలు చేస్తున్నారు. భద్రతా ఏర్పాట్లపై కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్తో మా ప్రతినిధి కామేశ్వరరావు ఫేస్ టు ఫేస్ ఇప్పుడు చూద్దాం.
ప్రస్తుతం మనకి కాకినాడ జిల్లా ఎస్పీ బిందుమాధవ్ ఉన్నారు. మరి కొద్దిసేపట్లో ఏపీ డిప్యూటీ సీఎం సభకు హాజరు కానున్నారు. ఈ నేపథ్యంలో అసలు పోలీసు బందోబస్తు ఏ విధంగా ఏర్పాటు చేశారు, ఏర్పాట్లు ఏంటి వారు మాట్లాడితే సార్ చెప్పండి. ఏపీ డిప్యూటీ సీఎం మరి కొద్దిసేపట్లో రానున్నారు, మీటింగ్ హాజరు కానున్నారు. ఈ నేపథ్యంలో ఏ మేరకు బందోబస్తు, సభకు ఏ మేరకు బందోబస్తు ఏర్పాటు చేశారు,
ఈ రోజున డిప్యూటీ సీఎం సార్ హాజరవుతున్న Janasena ఆవిర్భావ సభకి పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరిగింది. ట్రాఫిక్ కూడా ముందరే డైవర్షన్స్ పెట్టుకున్నాము. గ్యాలరీలన్నింటిలోనూ సఫిషియెంట్ బందోబస్తు ఇవ్వడం జరిగింది. పార్కింగ్ ప్లేసెస్ కూడా ఐడెంటిఫై చేసి ఎక్కడికక్కడ రూట్స్ డిఫైన్ చేసి ఏ రూట్లోంచి వచ్చిన వాళ్ళు ఎక్కడ పార్క్ చేయాలి వెహికల్స్ అనే దాన్ని బట్టి డ్రైవ్ చేస్తున్నాము.
ఎంతమంది పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు సార్ ఈ మీటింగ్?
1500కు పైగా పోలీస్ సిబ్బందిని డిప్లాయ్ చేయడం జరిగింది. దీంతో పాటుగా ఒక 400 మంది వాలంటీర్లు కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు.
అంటే మొత్తం ఇప్పుడు చూసుకుంటే డిప్యూటీ సీఎం గారికి స్పెషల్ ఫోర్స్ ఎటువంటి ఫోర్స్ ఏర్పాటు చేశారు సార్?
డిప్యూటీ సీఎం గారికి ఏ స్కేల్లో అయితే ఇవ్వాలో ఆ స్కేల్లో ఫోర్స్ని డిప్లాయ్ చేయడం జరిగింది. సార్ రిట్రీట్ రూట్ అదంతా సెక్యూర్ చేసుకోవడానికి అడిషనల్గా రోప్ పార్టీస్ పెట్టుకున్నాం.
సూపర్. అంటే మొత్తం ట్రాఫిక్ మళ్ళీ ఏ విధంగా సార్? ట్రాఫిక్
ట్రాఫిక్ మళ్ళింపు అచ్చంపేట జంక్షన్ నుంచి టువర్డ్స్ the venue ఏ రకమైన హెవీ వెహికల్స్ బస్సెస్ రావడానికి పర్మిషన్ లేదు, వాటికి డైవర్షన్ ఇవ్వడం జరిగింది. అట్లనే కత్తిపూడి జంక్షన్ నుంచి కూడా టువర్డ్స్ the venue రాకుండా అక్కడి నుంచి కూడా డైవర్షన్ ఇవ్వడం జరిగింది.
మొత్తం క్లౌడ్ కూడా పెరుగుతుంది గంట గంటకి. క్లౌడ్ సంబంధించిన ఎటువంటి ఏర్పాట్లు, క్రౌడ్ మేనేజ్మెంట్ సంబంధించి
క్రౌడ్ మేనేజ్మెంట్ కోసం అన్ని గ్యాలరీల్లోనూ బందోబస్తు ఇవ్వడం జరిగింది. గ్యాలరీలు పటిష్టంగా బ్యారికేడింగ్తో పాటు ప్రొవైడ్ చేసి ఎక్కడికక్కడ క్రౌడ్ ఎటు వెళ్ళాలి అని సైన్ బోర్డ్స్ పెట్టడం జరిగింది.
డిప్యూటీ అవకాశం ఉందంటారా?
సార్ 3:30 3:45కి ల్యాండ్ అవుతారండి.
ఇది ప్రస్తుతం మనతో పాటు కాకినాడ జిల్లా ఎస్పీ మాట్లాడడం జరిగింది. ఈ ఆవిర్భావ సభ సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా భారీ ఎత్తున 16 మంది పోలీసుల దాకా ఏర్పాట్లు చేసామని చెప్తున్నారు. మరి కొన్ని గంటల్లో ఏపీ డిప్యూటీ సీఎం రానున్నారు. ఈ నేపథ్యంలో ఆయనకి పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేసామని చెప్తున్నారు. మొత్తానికి ఏదైనప్పుడు కూడా ఆయనకి ఏదైతే వాళ్ళ డిప్యూటీ సీఎం హోదాలో ఆ బందోబస్తు మొత్తం కూడా మేము ఏర్పాటు చేసామని చెప్పి జిల్లా ఎస్పీ బిందుమాధవ్ చెప్తున్న పరిస్థితి ఉంది. Water studio.